హలో ఎవ్రీవన్, నేను మీ ఫ్రెండ్, మీ దోస్త్, మీ coach Tirupati Tandra and welcome back to ever inspiring channel Inspire Soft Skills. మామూలు పనులు చేసే సోదరులు ట్రైన్లో పల్లి బఠానీలు అమ్మే వ్యక్తి దగ్గర నుంచి చీకులు అమ్మే వ్యక్తి దగ్గర వరకు నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నారంటే అతిశయోక్తి కాదు. అంటే నా ఉద్దేశం నిన్ను ట్రైన్లో పల్లి బఠానీలు అమ్మమనో లేకపోతే చీకులు అమ్మమనో కాదు, అలా అని చెప్పేసి ఆ పని తక్కువేమీ కాదు. వాళ్ళే అంత సంపాదిస్తుంటే L K G, U K G, tenth, intermediate, degree, P G నా బొందానా బొరిగా చేసిన మనం, నువ్వు నేను ఇంకెంత సంపాదించాలి? ఇది నా ఉద్దేశం. సంపాదించే వయసు వచ్చిన తర్వాత అమ్మ అయ్యల మీద ఆధారపడకుండా ఏదో ఒక పని, నచ్చిన పని చేస్తూ ఖచ్చితంగా సంపాదించి తీరాలి. ఇది ఆడైనా మగైనా అని అర్థం. కానీ మనలో చాలా మందికి పని అంటే అది ఉద్యోగమే అని ఎందుకో చాలా ఏళ్ల పాటు మన మైండ్లో నాటుకుపోయింది. మరి జాబ్ అంటే కేవలం గవర్నమెంట్ జాబ్ మాత్రమే సుమా. ఈ మధ్య టీఎస్పీఎస్సీ ద్వారా ఐదు వందల ముప్పై రెండు వేకెన్సీస్ ఉన్నాయని గౌట్ నుంచి ప్రకటన రాగానే ఎంతమంది అప్లై చేస్తారు తెలుసా? నాలుగు లక్షల మూడు వందల నలభై రెండు మంది సబ్జెక్టు కరెక్షన్. అంటే నాలుగు లక్షల మూడు వేల ఆరు వందల నలభై ఐదు మంది ఎగ్జామ్ రాస్తే ఎంత? ఐదు వందల అరవై మూడు మందికి మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. అంటే ఒక్కొక్క జాబ్కి ఎంతమంది పోటీ పడుతున్నారు అంటే ఏడు వందల పదిహేడు మంది పోటీ పడుతున్నారు. నాలుగు లక్షల ప్లస్ మంది అందరూ ఏమనుకుంటారు తెలుసా? దీని అబ్బాయి ఈసారి ఖచ్చితంగా జాబ్ కొట్టాలి అని చెప్పేసి భార్య, భర్త, పిల్లలు, టైము, డబ్బు ఇదంతా వృధా చేసి కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగి వాళ్ళకు వేల రూపాయలు తగిలేసి ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్ రాస్తూ, రాకపోతే మళ్ళీ రాస్తూ మళ్ళీ రాస్తూ మళ్ళీ రాస్తూ మళ్ళీ రాస్తూ, మీకు తెలుసా ఉద్యోగాలు రాక ఎంతమంది తమ వయస్సు, డబ్బు మొత్తం పోగొట్టుకొని చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారో తెలుసా మీకు అందరికీ? సోదరా, నిజంగా చెప్పు, నీకు ఇతరులతో అంటే ఏడు వందల పదిహేడు మందితో పోటీ పడి ఉద్యోగం కొట్టగలను అనే సత్తా ఉందా? నీ సత్తా ఎంతో నీ అయ్యకి, నీ అవ్వకి, నీ ఫ్రెండ్కి తెలియకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నీకు తెలుసు. ఒక జాబ్కి ఏడు వందల పదిహేడు మంది పోటీ పడుతుంటే అంతమందిలో నీ ర్యాంక్ ఎక్కడుందో సరిచూసుకున్నావా? జీవితం చాలా చిన్నది, నువ్వు చేయాల్సినవి చాలా పెద్దవి. నీ పైన నీ భార్య, నీ తల్లిదండ్రులు, నీ బిడ్డలు ఆధారపడి ఉన్నారు. నీకు తెలుసో తెలియదో, నీకు పుట్టుకున్న ఉద్యోగం వచ్చినా నీ సర్వీస్ మొత్తం ఇరవై ఎనిమిది సంవత్సరాలు కష్టపడితే నువ్వు సంపాదించేది ఎంతో తెలుసా? కేవలం మూడు కోట్లు మాత్రమే. పెరుగుతున్న ఈ ఖర్చులకి హైదరాబాద్ లాంటి నగరాలలో చిన్న విల్లా కూడా కొనలేని పరిస్థితి నీ మొత్తం ఎంటైర్ జీవితంలో సంపాదన. నీకున్న టాలెంట్ ఏంటో గుర్తించి దానికి పదును పెట్టు. వాడి కింద వీడి కింద పని చేయాలి, ఊడిగం చేయాలి అనే జాబ్ యాటిట్యూడ్ వదిలేసి, ఈ వీడియో మొదట్లో చెప్పినట్టు డిగ్నిటీ ఆఫ్ లేబర్, చీకులు అమ్మే వ్యక్తి చాలా గౌరవంగా లక్ష రూపాయలు పర్ మంత్ సంపాదిస్తున్నారు. అలాంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఏదైనా చిన్న వ్యాపారం మొదలుపెట్టు, ఉద్యోగం చేయాలన్న ఆలోచన దగ్గర నుంచి ఉద్యోగాలు సృష్టించే స్థాయికి ఎదుగు. ఆ వ్యాపారం ప్యాసివ్ ఇన్కమ్ ఎలా చూసుకో. ఆ వ్యాపారం ఏంటో, ఆ వ్యాపారం ఎలా చేయాలో, ఆ వ్యాపారానికి పెట్టుబడి ఎలా సంపాదించాలో, ఎలా ఉండాలో నీకు తెలియదా? కంగారు పడకు. నీలాంటి వాళ్ళకి కొన్ని లక్షల మందికి సలహా ఇచ్చాను, కొన్ని వేల మంది నా ద్వారా ఆర్థిక స్వతంత్రాన్ని పొందారు. Join in our group, meet you in the training. This is Tirupati Tandra signing off.